దినవృత్తాంతములు మొదటి గ్రంథము 5వ అధ్యాయము 1 నుంచి 2 వచనాలు మనం చూస్తే, తొలిచూలు కుమారుడైన రూబేను కుమారుల వివరము. ఇతడు జ్యేష్ఠుడై ఉండెను గాని తన తండ్రి పరుపును అంటుపరిచినందున అతని జన్మ స్వాతంత్రము ఇశ్రాయేలు కుమారుడైన యోసేపు కుమారులకు ఇయ్యబడెను. అయితే వంశావళిలో యోసేపు జ్యేష్ఠుడిగా దాఖలు చేయబడలేదు. యూదా తన సహోదరుల కంటే హెచ్చిన వాడాయను, అతని నుండి ప్రముఖుడు బయలు వెళ్ళడను, అయినను జన్మ స్వాతంత్రము యోసేపుదాయను. అయితే ఈ జ్యేష్ఠత్వపు ఆశీర్వాదం, ఈ జ్యేష్ఠత్వపు హక్కు ఇశ్రాయేలు కుమారుడు అంటే యాకోబు కుమారుడు అయిన రూబేనుది. యాకోబు గారికి నలుగురు భార్యలు, అంటే ఇద్దరు, ఒకటి లేయా, రెండవది రాహేలు. అయితే ఈ లేయా దాసి, రాహేలు దాసి. ఈ పూర్వకాలంలో మరి దాసీలను కూడా భార్య లెక్కనే ఉండేవారు. ఇట్టి విధంగా దేవుని ప్రియ సంగమా, లేయా మొట్టమొదటి భార్య. ఈ లేయాకి పుట్టిన మొట్టమొదటి కుమారుడు ఎవరయ్యా అంటే రూబేను గారు. ఈ రూబేను గానే జ్యేష్ఠత్వపు హక్కును పొందగలిగిన వాడు ఎవరయ్యా అంటే రూబేను గారు. ఇలా ఉంటుండగా ఇప్పుడు జ్యేష్ఠత్వపు హక్కు ఎవరికి వస్తది అంటే రూబేను గారికి వస్తది. అసలు జన్మ స్వాతంత్రము ఈ కుటుంబంలో పెద్దవాడు ఎవడైతే ఉన్నాడో వారికి ఆ జన్మ స్వాతంత్రం అనేది వస్తది. కానీ మనం చదివిన దినవృత్తాంతములో మొదటి గ్రంథము 5వ అధ్యాయంలో వివరణలో మనం చూస్తే గనక ఈ రాహేలు కుమారుడైన యోసేపు కుమారులకి ఆ జన్మ స్వాతంత్రం ఇయ్యబడింది అని లేఖనం చెప్తున్నది. అసలు యోసేపు కుమారులకి ఎందుకు ఇయ్యబడింది? ఈ లేయా కుమారుడు రూబేను నుంచి ఆ జన్మ స్వాతంత్రము ఎందుకు పోయింది అనేది వివరణలోకి మనం వెళ్తే, ఇక్కడ ప్రధానంగా మనం చదివిన లేఖనంలో ముగ్గురు వ్యక్తులు ప్రధానంగా కనిపిస్తున్నారు. ఒకటి రూబేను, రెండు యూదా, మూడు యోసేపు. అయితే మనం మొదటిగా రూబేను గురించి ధ్యానం చేద్దాం. చూడండి ఒకసారి, ఈ జన్మ స్వాతంత్రము ఎవరికి రావాల్సింది ఉన్నదంటే రూబేను గారికి రావాలి. అయితే మరి చదివిన లేఖనంలో రూబేనుకి తన తండ్రి పరుపును అంటుపరిచినందున రూబేనుకి జన్మ స్వాతంత్రం పోయింది అని మాకు అర్థమవుతుంది. ఎట్టి విధంగా పోయింది చూడండి. ఆది కాండము 49వ అధ్యాయము 3 నుంచి 4 వచనాల్లో చూస్తే ఇక్కడ యాకోబు గారు తన 12 మంది కుమారుల్ని ఆశీర్వదించడానికై పిలిచినప్పుడు మనం చదివితే, రూబేను నీవు నా పెద్ద కుమారుడవు, నా శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలమును, ఔన్నత్యాతిశయమును బలాతిశయమును నీవే. నీళ్ల వల్లే సంచలుడవై నీవు అతిశయము పొందవు. నీ తండ్రి మంచము మీదకెక్కితివి, దానిని అపవిత్రము చేసితివి, అతడు నా మంచము మీద కెక్కెను. ఇక్కడ రూబేను గారు చేసిన తప్పును గురించి యాకోబు గారు తన 12 మంది కుమారుల్ని పిలిచి ఆశీర్వదిస్తున్నప్పుడు, మరి పెద్ద కుమారుడినే కదా మొట్టమొదటిగా ఆశీర్వదించాల్సింది. కాబట్టి ఈ పెద్ద కుమారుని పిలిచి, రూబేను నీవు నా పెద్ద కుమారుడవు అని చెప్పి వివరణ చెప్పిన తర్వాత ఆయన ఒక విషయాన్ని తెలియజేస్తున్నాడు. నీవు నీళ్ల వలె చంచలుడవై అతిశయము పొందవు. ఇప్పుడు దేవుని ప్రియ సంఘమా, మనం ఆలోచన చేస్తే ఈ నీళ్లు మనం గనక పోస్తే, ఈ కింద పోస్తే నేల మీద ఎటైతే పళ్ళం ఉందో, అంటే ఎటైతే గోయి కింద ఉందో ఎత్తు నుంచి కిందకి వెళ్ళిపోతాయి. అంటే ఒక్క దిక్కున కుదురుగా ఉండలేవు అవి. అంటే ఇట్టి విధంగా నీవు ఉంటావు అని ఆశీర్వాదంలోకి తీసుకొచ్చి ఇంకొక విషయాన్ని ఏమంటున్నారు, నీ తండ్రి మంచము మీదకి ఎక్కితివి, దానిని అపవిత్రము చేసితివి అని అంటున్నారు. సో తన తండ్రి పరుపు మంచం మీదకి ఎక్కి అపవిత్రం చేశాడు. ఈ రూబేను చేసిన తప్పును గురించి మనం ఒక్కసారి చూస్తే ఆదికాండము 35వ అధ్యాయము 22వ వచనంలో ఒకసారి చూడండి. ఇశ్రాయేలు ఆ దేశంలో నివసించున్నప్పుడు రూబేను వెళ్లి తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో శయనించెను. ఆ సంగతి ఇశ్రాయేలునకు వినబడెను. అయితే ఈ బిల్హా ఎవరంటే రాహేలు దాసి. ఈ బిల్హా ఎవరండి? రాహేలు దాసి. అయితే ఈ రాహేలు దాసితో రూబేను శయనించాడు. అంటే మనం గతంలో ఇందాక మాట్లాడుకున్నాం, దాసి దాసీలు కూడా ఈ ఉపపత్నులు కూడా వారితో పాటే భార్య లెక్కనే ఆ కాలంలో ఉండేవారు. అయితే మరి రూబేను ఏం చేశాడు? తన తండ్రి పరుపును అపవిత్రం చేశాడు. అంటే ఇప్పుడు ఈ రూబేను లేయా కుమారుడు, లేయా కుమారుడు అంటే ఈ బిల్హా ఏమైద్ది? పిన్ని చిన్నమ్మ అవుతది. అయితే ఈ చిన్నమ్మతో చేసిన తప్పును ఎవరికి వినబడింది అయ్యా అనుంది? యాకోబునకు వినబడెను అని ఉన్నది. అసలు యాకోబుకి వినబడ్డానికి ఏంటి? అతను చూస్తే చూసినని రాయబడాలి కదా. వినబడెను అని అంటే ఎవరో చెప్పు ఉండాలి. అంటే ఇంకొక విషయం ఏంటంటే వినబడెను అని అంటే ఇక్కడ జరిగిన సంఘటన ఒక చోట జరిగింది, యాకోబు ఒక చోట ఉన్నాడు అనే ఒక అర్థం మనకి అర్థమవుతుంది. అయితే ఇప్పుడు యాకోబు గారికి ఎవరు చెప్పుంటారయ్యా అంటే యోసేపు యాకోబు గారికి ఎంతో ప్రియమైన కుమారుడు. ఎందుకంటే యాకోబు రాహేల్ని ఎక్కువగా ప్రేమించేవాడు. తన కుమారులు రాహేలు కుమారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా యాకోబు గారికి ఎంతో ఇష్టమైన వారు. అయితే మరి యాకోబు యోసేపే చెప్పాడు అనడానికి మనం ఒకసారి ఆదికాండం 37వ అధ్యాయము ఆ 2వ వచనం ఒక్కసారి మన కళ్ళ ముందు పెట్టుకుంటే, యాకోబు వంశావళి ఇది. యోసేపు 10 ఏండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడై తన తండ్రి భార్య అయిన బిల్హా కుమారుల యొద్దను జిల్పా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండువాడు. ఈ యోసేపు గారు తన అన్నలను గూర్చిన సమాచారం ఏదైనా సరే తన తండ్రి దగ్గరికి ఎల్లప్పుడూ, తన సహోదరులు మందను మేపుతున్నప్పుడు వెళ్ళినప్పుడు, బయటికి ఎక్కడికి వెళ్ళినప్పుడు తన సహోదరులతో పాటే ఇతను ఉండేవాడు కాబట్టి ప్రతి విషయాన్ని తండ్రికి పూసగుచ్చినట్టుగా చెప్పుచూ వస్తుండేవాడు. అయితే ఈ విషయాన్ని కూడా మనం లేఖనానుసారంగా అర్థం చేసుకోగలిగితే యోసేపు గారే ఖచ్చితంగా చెప్తారు. ఇప్పుడు వినబడిన తర్వాత నా ఆలోచన మీ ముందు పెడుతున్నాను. ఖచ్చితంగా ఈ విషయాన్ని, ఈ రూబేను ఈ బిలవా దగ్గర జరిగిన విషయాన్ని యాకోబు గారు అడుగుతారా? అడుగుండ్రండి. అప్పుడు ఖచ్చితంగా అడుగుతాడు. అడిగినప్పుడు వారిద్దరు ఏం చెప్పు ఉండాలి అంటే మేము చేయలేదనే వారు చెప్పు ఉండాలి. ఎందుకంటే ఇక్కడ శిక్షించినట్టుగా కానీ వారిని తిట్టినట్టుగా కానీ కొట్టినట్టు ఏమీ లేదు. వారు ఆ తప్పుని కప్పుపుచ్చుకుని ఉండాలి. ఇది ఇలా ఉండగా దేవుని ప్రియ సంగమా, రూబేను జ్యేష్ఠత్వపు హక్కుని కోల్పోవడానికి, రూబేను తన జన్మ స్వాతంత్రాన్ని కోల్పోవడానికి గల కారణం ఏమైనా ఉందనంటే తన తండ్రి పరుపును అంటుపరిచి అపవిత్రం చేసిన వాడు. ఈ రూబేను ఎటువంటి వాడై అంటే మరి తన సహోదరుని చంపాలని వీళ్ళందరూ ఆలోచన చేస్తున్నప్పుడు ఈయన అంటాడు ఈ 37వ అధ్యాయంలోని 22వ వచనంలో, మీరు వాడిని ఏం చేయకండి, రక్తం చిందించకండి, హాని చేయకండి, అడవిలో ఉన్న ఆ గోతిలో పడేయండి అని చెప్తాడు. అంటే ఆడికి హాని చేయొద్దని చెప్తున్నాడు, కానీ ఈయనే ఒక హాని తలపడుతున్నాడు. వాళ్ళకి చెప్తున్నాడు తప్పు చేయకండి రా బాబు అని, కానీ ఈయనే తప్పు చేస్తున్నాడు. తన సహోదరుడి విషయంలో కూడా ఇట్టి రీతిగా ఆలోచన చేసిన వాడు రూబేను గారు. మరి దేవుని ప్రియ సంగమా, తన జ్యేష్ఠత్వపు హక్కుని తాను చేసిన తప్పు ద్వారా కోల్పోవడం జరిగింది. ఈ రూబేను తన జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు. తను చేసిన తప్పు అట్టి విధంగా ఉన్నది. అందుకే ఆశీర్వాదంలో ఆశీర్వదించేటప్పుడు యాకోబు గారు చెప్తున్నాడు, నువ్వు నీళ్ల వలె చంచలుడు, అతిశయము పొందవు, నీ తండ్రి మంచము మీదకి ఎక్కితివి, అపవిత్రము చేసితివి అని ఆశీర్వదిస్తున్నప్పుడు మరి ఈ రూబేను గురించి యాకోబు గారు ఆశీర్వదించిన విధాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే తను చేసిన తప్పు వల్ల తన జ్యేష్ఠ తప్పుని కోల్పోయి, తన జన్మ స్వాతంత్రాన్ని కూడా కోల్పోయి, తన తమ్ముడు సహోదరుడు కుమారులకి వెళ్ళిపోయేటట్టుగా తన ఆశీర్వాదాన్ని కోల్పోయాడు. అదేవిధంగా మరి ఇట్టి వాక్యమును దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి తర్వాత రూబేను గురించి మనం చూస్తాం. ఆ రెండవ పార్ట్లో యూదా గారి గురించి, అలాగే మూడవ పార్ట్లో యోసేపు గారి గురించి. ఆ రూబేను దగ్గర నుంచి ఈ జన్మ స్వాతంత్రము కుమారులకి, యోసేపు కుమారులకి ఎందుకు వెళ్ళింది, మరి యూదా సహోదరుల కంటే హెచ్చిన వాడు ఎందుకు అయ్యాడు అనే వివరణను అన్ని కూడా మనం చూద్దాం. ఇవన్నీ విని మీరందరూ దైవ దీవెనలు పొందాలని ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.